Hello hi, welcome to my channel. ఈరోజు అయితే శీలావతి చేపల పులుసు అయితే పెడుతున్నానండి. ముక్కలు అయితే క్లీన్ చేసుకోవాలి, బాగా క్లీన్ చేయాలి. వీటిని క్లీన్ చేసుకుని దీనికి మసాలా అత్తాలి. చిటికెడు పసుపు నేను చూపించి గరిటెతోటి అయితే రెండు గరిటెలు కారం, రెండు గరిటెలు ఉప్పు వేసుకుని ఈ ముక్కలకి బాగా మసాలా అంతా పట్టేలాగా ముక్కలు కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. మసాలా పడుతుంది. ఈ లోపల మనం ఉల్లిపాయలు మసాలా చేసుకుందాం. ఉల్లిపాయలు ఐదు ఉల్లిపాయలు కావాలండి. దీంట్లో రెండు వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర. ఆ వెల్లుల్లిపాయలు క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఈ మసాలా ముద్ద అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా వేగనివ్వాలండి. ఇది కాసేపు మూత పెట్టేసుకుందాం. దీనికి కావాల్సినవి బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, పచ్చిమిరకాయలు ఇలా గుత్తుల కింద కోసుకోవాలి. చింతపండు అయితే గుజ్జు నానబెట్టుకొని రసం తీసుకోవాలి. ఇదైతే ఏగిపోయిందండి. దీంట్లో చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు ఎందుకు వేసుకోవాలంటే ముందు మనం చేప ముక్కలకి వేసుకున్నాం, ఇప్పుడు కూడా వేసుకుంటే పసుపు అన్నది నీసు వాసన రాకుండానే. వేగిన తర్వాత ఇందులో బెండకాయ ముక్కలు, వంకాయలు, పచ్చిమిరకాయలు అయితే వేసేసుకోవాలి. అవి కాసేపు మూత పెట్టుకుని పెట్టుకుందాం. అవి మగ్గిన తర్వాత చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి. చేప ముక్కలు ఎక్కువ కలపకూడదండి, కలిపితే విడిపోతాయి చేపలు అన్నది. మనం మెల్లగా కలుపుకోవాలి స్లోగానే. స్లో కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకోవాలి కాసేపు. మూత తీసి చూసిన తర్వాత వేగిందో లేదో చూడాలి. వేగింది అయింది. మనం ఇందాక చింతపండు గుజ్జు రసం తీసి పెట్టుకున్నాం కదా, అది అయితే చింతపండు గుజ్జు రసం అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో స్లోగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. కాసేపు మరగనిద్దాం, ఒక ఇరవై నిమిషాలు అది మరుగుతుంది. మనకి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు సరిపోయినా కారం సరిపోయినా ఇప్పుడు వేసుకోవాలి. వేసుకుని మెల్లగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. మరుగుతుంది కదా, ఇప్పుడే కొత్తిమీర కూడా జల్లేసుకుని దించేసుకోండి. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి.